పరిశుద్ధ గ్రంథాన్ని నుంచి మత్తయి సువార్త 26 అధ్యాయము 26 నుంచి 28 వరకు ఆ ప్రభు బల్ల తీసుకుంటున్న వారెవరనగా శిష్యులు. పరిశుద్ధుడిగా శరీరాన్ని జయించి ఆయన శరీరంగా ఈ రొట్టెను మనం తీసుకుంటున్నాం. ఈ ప్రభు బల్ల మనం పాటిస్తున్నామా, పని చేస్తున్నామా? దేవునికి స్తోత్రం చెప్పండి. అంటే మనము పాటించేవారుగా ఉన్నామా, పనిచేసేవారుగా ఉన్నామా అని మనం తెలుసుకోవాలి. ఈ ప్రభు బల్ల అనేది నెలలో మొదటి వారం ఇస్తారు కదా, ఎక్కడైనా సరే ఒక డిక్లేర్మెంట్ అయిపోయింది, మొదటి వారం ఇస్తారని. ఎందుకనంటే ఇక్కడ హాస్పిటల్కి వచ్చిన వారు కానీ, మనకు తెలుసున్న వాళ్ళు కానీ, వాళ్ళ సంఘాలకి వెళ్ళలేకపోతే కనుక దగ్గరకు ఉంది కదా, ఫస్ట్ వారం కదా, ప్రభు వాళ్ళు ఇస్తారా అని చెప్పి మనల్ని అడిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది వచ్చేస్తారు, ఆదివారం నెత్తుక్కుంటూ నెత్తుక్కుంటూ వచ్చేస్తారు. వచ్చేసి ఏమంటే ప్రభు వల్ల కదండి మేము హాస్పిటల్కి వచ్చాము తీసుకున్నాను అంటే, ప్రభు వల్ల ఏ విధంగా మారింది? ప్రభు వల్ల అనేది ఒక ఆచారంగాను పాటిస్తున్నాం. ప్రభు వల్ల అనేది పాటించేవారు దేవునికి ఇష్టలు కాదండి ప్రియమైన వాళ్ళారా. ఎందుకంటే శిష్యులందరూ తీసుకుంటున్నారు. ఆ ప్రభు బల్లలోను ఆ ప్రభు ఆ భోజనం బల్ల దగ్గర అందరూ కూర్చున్నారంట. అందులో ఇస్కరియోతు యూదా కూడా ఉన్నాడంట. ఇస్కరియోతు యూదా కూడా ఏం చేస్తున్నాడండి అక్కడ? 12 మంది శిష్యుల్లో 11 మంది శిష్యుల తర్వాత 12వ వాడు కూడా తీసుకుంటున్నాడు. ఆయన అందులో ఒకటిగా తీసుకుంటున్నాడు. అందరిలో ఒకరిగానే తీసుకుంటున్నాం మనందరం. కానీ ఏ విధంగా తీసుకుంటున్నామో? ఆచారంగాను ప్రభు పెట్టిన ఆ నిబంధన ఎలా తీసుకుంటున్నాం? పాటిస్తున్నాం అంతే. అంటే ఇస్కరియోతు యూదా పని ఏం చేస్తున్నాడండి? ఇస్కరియోతు యూదా చేసే పని ఏంటండి? డబ్బు దాచుకోవడం. ఆయన దగ్గర సంచి ఉండేదంట. ఆయన క్యాష్ చూసి సంచిలో వేయగానే కొంత జోలెట్టుకునేవాడంట. ఆయన చేసే పని అది. ఏ పని చేయాలి మనం? జేబులో పెట్టుకోవడం కాదు, ఏం చేయాలి? జేబులోంచి దేవునికి స్తోత్రం చెప్పండి. యూదా చేసే పని ఏంటంట? దాచుకోవడం, దోచుకోవడం, పాటిస్తున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈరోజు దాచుకునే వాళ్ళు, దోచుకునే వాళ్ళు, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడతాడు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క మాటలకు మనం గద్దింపబడితే, మన హృదయం గద్దింపబడితే, మన హృదయం లోబడితే చక్కటి ఆశీర్వాదం, చక్కటి దీవెన, చక్కటి ఆనందం, సంతోషం చూడగలుగుతాం ప్రియమైన వాళ్ళు. దేవునికి స్తోత్రం చెప్పండి. ప్రభు గద్దిస్తున్నాడు ఇస్కరియోతు యూదాతోను, నా ముందే కూర్చున్నారు, నా దగ్గర కూర్చున్న వాళ్ళలోనే దోచుకునేవారు ఉన్నారు, దోపిడీదారులు ఉన్నారు, దాచుకునేవారు ఉన్నారు, పొరుల సొమ్ము ఆశించేవారు ఉన్నారు, పొరుల్ని ఇబ్బంది పెట్టేవారు ఉన్నారు. వాక్యం వినకుండగా, వాక్యానికి లోబడకుండగా, నేను చెప్తున్న ఉపదేశం మీద చెవి యొక్కక, హృదయము ఆలకించక, నా యొక్క వాక్యము నా ద్వారా పలుకుతున్న ఆ యొక్క దేవాతి దేవుని మాటలు హృదయంలో ఫలించక పాటిస్తున్నారు, నాతో ఉన్నవారు పాటిస్తున్నారు అని చెప్తుంటే యూదాకు అసలు అర్థం కావట్లేదండి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎన్నిసార్లు చెప్పాడండి? యోహాను సువార్తలను లూకా సువార్తలో చదివితే ఆయన పదే పది సార్లు చెప్తుంటాడు, నాతో ముక్కు ముంచేవాడు నన్ను ముంచేసేలా ఉన్నాడు, నాతో ముక్కు ముంచేవాడే నన్ను ముంచేసేలా ఉన్నాడు అని ఆయన ప్రకటించినా సరే ఏమీ ఎక్కట్లేదు. ఆయన దోచుకోవడానికి, దాచుకోవడానికి, పెంచుకోవడానికి, ఆయన ఈ లోకానికి ఎడిట్ అయిపోయి ఉన్నాడు. ఈ భూ సంబంధమైన వాటి కొరకు వెతుకుతూ ఉన్నాడు. దేవుని మాటలు కానీ యేసుక్రీస్తు బోధ కానీ ఆయనకి ఎక్కట్లేదు. ఈరోజు కూడా ప్రభు బల్ల పాటించే వాళ్ళు నేను చెప్పేది సగం పైగానే ఉంటారు. దేవునికి స్తోత్రం. ఎలాగా పాటిస్తారంతే. పాటించడం ఆశీర్వాదం కాదు, పాటించడం దేవునికి ఇష్టం కాదు, పాటించడం దేవునికి అంగీకారం కాదు. ఆ యేసుక్రీస్తు అంత కష్టపడి, అంత శ్రమటూర్చి, ఆయన ప్రాణాలు తెగించి, ప్రాణాలు విడిచిపెట్టి ఇచ్చిన ఈ బహుమానాన్ని పాటించే ఉపయోగం ఏముందండి? ప్రభు బలను మనం గౌరవిస్తున్నామా, ప్రేమిస్తున్నామా? ఏదైనా ఫంక్షన్ జరిగితే బొకే ఇవ్వకపోతే బాగోదు. పెళ్ళికి పిలిచారనుకోండి, ఉత్తి చేతులు తెలితే బాగోదు, ఏదో ఒకటి పెట్టాలి. లేని వాళ్ళు అనుకుంటామని మనం గౌరవం కోసం పెడతా ఉంటాం. ఇతరులకు ఎలాగెడతాం? మనం అందరిలో తీసిపోతామేమని మన గౌరవం కోసం వాళ్ళని గౌరవించినట్టుగా ఉంటుందని, అంతే కదా. ప్రేమింతామా? ఆ గౌరవంలోనే ప్రేమ ఉంది కదండి అని అన్నారు గినా మీరు. గౌరవంలో ప్రేమ ఉండదు. బొకే ఇచ్చి, బొకే పెద్ద బొకే తెచ్చినాడు కోసం మనకి ఏమి ఇచ్చాడు? అలా అలా తీసుకుని వెళ్ళిపోయాడు. కనీసం పట్టించుకున్నాడా? లైన్లో అంతసేపు ఉండి బొకే అంతసేపు పట్టుకున్నాం మనం. ఆ ప్రేమ ఉన్న వాళ్ళు తల మాట్లాడతారా? దేవునికి స్తోత్రం చెప్పండి. అదే పిల్లలు మనం గౌరవించకపోయినా సరే మన పిల్లలు ఏం చేస్తామండి? పిల్లలు మనం గౌరవించరు, కానీ మనం పిల్లల్ని ఏం చేస్తామండి? పిల్లలు ప్రేమిస్తాం. అంచేత పిల్లల్ని ఏం చేస్తాం? మనం గౌరవిస్తామా? బాధ్యత రెండు, ఎందుకంటే లైన్లో ఉంటారండి. దేవునికి స్తోత్రం చెప్పండి. అంచేత పాటించడానికి పనిచేయడానికి చాలా తేడా ఉంది. గౌరవించడానికి ప్రేమించడానికి చాలా తేడా ఉంది. ఎందుకంటే ప్రేమించడం కోసం మీ అందరికీ తెలుసు, ప్రేమించేవారు బాధ్యత కలిగి ఉంటారని, ప్రేమించేవారు పనిచేస్తారని. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే ఇస్కరియోతు యూదాలోను పనిచేసే తత్వం లేదు. ఆ వాక్యానికి లోబడిన వారు పనిచేస్తారు. చదువుకున్నవాడు ఏం చేస్తారు చెప్పండి? చదువు ఎందుకు నేర్పుతారండి పిల్లలకి? ఇస్కరియోతు యూదాకి బోధ ఎందుకు నేర్పుతున్నాడు? ఆ శిష్యులకు బోధ ఎందుకు నేర్పుతున్నాడు యేసు ప్రభు? పిల్లలకి చదువు ఎందుకు నేర్పిస్తామని చెప్పండి? అదేం సరిగ్గా పని చేయలేదనుకో ఏమంటామండి? చదువు అంతా సాకలో ఎట్టుకెళ్ళిపోయాడంటే నా మాట అంటలేదు నువ్వు అని అనరా? మనం గౌరవించకపోయినా పని చేయకపోయినా చదువు నేర్పించేది ఎందుకో తెలిసిన పనికేనండి. దేవునికి స్తోత్రం చెప్పండి. చదువు ఎందుకు నేర్పిస్తామండి? పని చేయడానికే. యేసు ప్రభు వాక్యం ఎందుకు నేర్పించాడండి? పని చేయడానికే. ఆయన బోధ అంతా ఏంటండి? ఆయన పని చేయడానికే. ఆయన ఉపదేశం అంతా ఏంటండి? ఆయన పని చేయడానికే. పిల్లలకి చదువు ఎందుకండి? ఆయన పని చేయడానికే. మంచి ఉద్యోగం రావాలి నీకు, నువ్వు మంచి పని చేయాలి, మంచి జాబ్ రావాలని మాట్లాడుకుంటాం మనం. పిల్లల్ని ఎందుకు చదివిందని నర్స్ ట్రైనింగ్? పని చేయడానికి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడ్డానికి, పని చేయడానికి. అంటే చదువు దేనికి ఉపయోగపడుతుంది ఈ లోకంలో అంటే పని చేయడానికి. యేసు క్రీస్తు బోధ ఎందుకు ఉపయోగపడుతుందంటే ఆయన పని చేయడానికి. దేవుని స్తోత్రం చెప్పండి. ఆయన బోధ ఎందుకు ఉపయోగపడుతుందండి? ఆయన పని చేయాలి. ఇస్కరియోతు ఏదో పని చేస్తుందా? ఇస్కరియోతు ఏదో అంతా కూడా వింటున్నాడు, కానీ ఆయన మనసు, ఆయన తలంపు, ఆయన ఉద్దేశాలు, ఆయన ఆశలు, ఆయన కోరికలన్నీ, ఇస్కరియోతు ఏదో కోరికలన్నీ ఎటున్నాయి?
భూ సంబంధం వైపు ఉన్నాయి. లోకానికి ఎడిట్ అయిపోయినాడు, పిల్లలకి ఎడిట్ అయిపోయినాడు, భార్యకి ఎడిట్ అయిపోయినాడు, కుటుంబానికి ఎడిట్ అయిపోయి ఉన్నాడు. కుటుంబాన్ని పోషించుకోవాలి, నేను చనిపోయినా నా తరతరములు కూడా కూర్చుని తినే ఆస్తిని సంపాదించాలనుకుని ఒక కంకణం కట్టుకుని ఉన్నాడు. అతను కూడా లైన్లో ఉండి ప్రభువుల్లో పాలుభాగస్తులై ఉన్నాడు. ఈ రోజున ఎంతమంది ఉండరండి? దేవునికి స్తోత్రం చెప్పండి. ఆచారం చేస్తున్నాం, పాటిస్తున్నాం. మొదటి వారం వచ్చాం కానీ చాలామంది కూడా ఇవాళ చర్చిలు నిండిపోతాయండి, నిండిపోతాయి. ఎందుకంటే ప్రభు వాళ్ళు కదా, అందరూ వచ్చేస్తారు. ఎక్కడెక్కడో లేని వాళ్ళు అందరూ వచ్చేస్తారు. అసలు వాక్యం అంటే యేసు ప్రభు అంటే ఏం తెలియదు. వాళ్ళు నీటిలో మునిగిపోతే ఇంకా రక్షించబడిపోయినట్టే కదా. ఆ నీటిలో మునిగిపోయి బాప్తిసం పొందితే చాలు, ఇంక రొట్టు బాల తీసేసుకుని వచ్చేస్తారు. ఇలా రొట్టు బాల అంటే మళ్ళీ ఇంటికి వెళ్ళి కూడా వచ్చేస్తున్నారు, లేకపోతే ఇక్కడ నుంచి ఎట్టుకెళ్ళిపోతారు ఇంటికి. దానికి ఒక నియమము నిబంధనలు లేవు. దేవునికి స్తోత్రం చెప్పండి. అది ఇక్కడ ఉన్నని చెప్పిన వాక్యం చేత బోధింపబడినని చెప్పిన దానికి వాల్యూ ఉంటుంది. అంతేగాని నువ్వు ఎలా పడితే అలా రొట్టు తీసుకుని తినేతే వాల్యూ ఉండదు. దాన్ని ఒక అంగీకారంతోనూ వాక్యంతో ఉతక స్నానం జరిగించి, వాక్యం చేత నీ హృదయం తెరవబడి, వాక్యం చేత నీ హృదయం అంతా ఆ రొట్టెని, ఆ ద్రాక్షరసాన్ని క్రీస్తుని జ్ఞాపకం చేసుకుని దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క వాక్యంలోనూ మనం చూడవలసింది ఏంటంటే మేము బాధ్యతగా ఉన్నాం. దేవునికి స్తోత్రం చెప్పండి. పని చేసేవాడు రొట్టెకి అర్హుడు అంట. దేవునికి స్తోత్రం చెప్పండి. పని చేయాలంటండి ఈరోజు దేవుని పని చేయాలంట, రాజు చెప్పిన పని చేయాలంట. మన క్రీస్తు అయిన రాజు, మన రాజు ఏదైతే చెప్పాడో, ఏదైతే అవలంబించమన్నాడో, ఏదైతే అనుసరించమన్నాడో, ఏదైతే పాటించమన్నాడో ఆ పని చేస్తేనే కానీ దీన్ని తీసుకుని అర్హత లేదంటే దేవునికి స్తోత్రం చెప్పండి. అపోస్తుల కార్యము 2:45, 46 వచనంలోను
తమ చిరాస్తులను అమ్మి అందరికీ వారి వారి అక్కరల కొద్దీ పంచిపెట్టిరి. మరియు వారు ఏక మనస్కులై ప్రతిదినము దేవాలయములో తప్పక కూడుకొనుచు ఇంటింటా రొట్టు విరుచుచు దేవుని స్తుతించుచు ప్రజలందరి వలన దయ పొందిన వారైతిరి.
దేవునికి స్తోత్రము. యేసు ప్రభు ఏర్పరిచిన శిష్యులు, వాక్యం నేర్చుకున్న శిష్యులు, దేవుని బోధకు లోబడిన శిష్యులు, దేవునికి లోబడిన శిష్యులు, యేసుక్రీస్తుకు లోబడిన శిష్యులు అలా ఏం చేస్తున్నారంటండి? వారికున్న స్థిరాస్తులు తీసి ఏం చేస్తున్నారండి? పంచి పెడుతున్నారంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ యోధ ఏం చేస్తున్నాడండి? ఇతర స్థిరాస్తులన్నీ తీసుకుని జేబులో పెట్టుకుంటున్నాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి. దోచుకునే వాళ్ళుగా సురతి యోధ ఉన్నాడు. అవునండి, ఆయన కూడా ప్రభు బలలో ఉన్నాడు. ఈరోజు దోచుకునే వారు కూడా ప్రభు బలలో ఉంటారు. మేము ఎవరితో దోచుకోలేదండి, మేము ఎవరితో తినలేదండి అని అనుకుంటే మీ ఇష్టం ఉంటే కనుక తీసేసుకోండి ఈసారి నుంచి. దేవునికి స్తోత్రం అని చెప్పండి. ఎందుకంటే దోచుకునేది ఏదో తెలియాలి మనకి, దాచుకునేది ఏదో తెలియాలి. దోచుకున్నది దాచుకుంటే ఏమవుతుందంటే అది ఇది కలిపి ఏమవుతుందంట? పులిసిపోద్దంట. పులిసిపోయి నిద్ర ఉండదు, నిప్పులు ఉండవు, నానా గొడవలో. దేవునికి స్తోత్రం చెప్పండి. దోచుకునేది ఏదో దాచుకునేది ఏదో తెలియదు. దోచుకునే దాన్ని దాచుకున్న దాన్ని ఏం చేస్తారు మనం? కలిపి పెడేస్తుంటాం. దేవునికి స్తోత్రం చెప్పండి. అందుకు ఈ డబ్బులు అన్నీ కలిసిపోతాయి. దోచుకున్నది ఏదో తెలియదు, దాచుకున్నది ఏదో తెలియదు. అంచేత మనకు ఏ నీరసం వచ్చిందో తెలియదు, ఒళ్ళంతా నొప్పులు మనకి. ఏంటంటే ఏ నీరసమో తెలీదు. అది హృదయం నీరసమా, ఒంటి నీరసమా, ఎముకలు నీరసమా, ఒక క్లారిటీ ఉండదు. అంతే కదండి. ఓ క్లారిటీగా లెఫ్ట్ సైడ్ నొప్పి వస్తుంది, రైట్ సైడ్ నొప్పి వస్తుంది అంటే అది అలాగొస్తుందా, గిర్ర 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 తిరిగి వస్తుంది. ఏంటిది? అదో రకమైన నొప్పి. ఏం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళకముందు ఇక్కడ వస్తుంది, వెళ్ళిన తర్వాత ఇక్కడ వస్తుంది, ఇలా తిరుగుతూ ఉంటుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇది ఎందుకు తిరుగుతుంది నాయనా అని అడిగితే అది దోచుకోవడం దాచుకోవడం వల్ల ఏది కనిపించింది మనకు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే ప్రియమైన వారారా, ఇలాంట స్థిరాస్తులు అమ్మి పంచి పెడుతున్నారంట. ఏం చేస్తున్నారండి? దేవుని పని చేస్తున్నారు. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుని పని ఏంటండి? పంచిపెట్టడమే, ఆయన పెట్టడమే. పెట్టడానికి ఆయన వచ్చాడు లోకానికి. వాక్యం ద్వారా మనల్ని బలపరచడానికి వచ్చాడు, వాక్యం ద్వారా మనల్ని స్వస్థపరచడానికి వచ్చాడు, ఆయన మాటల ద్వారా మనల్ని అభివృద్ధి పరచడానికి వచ్చాడు, అందరిని పెంచడానికి వచ్చాడు ఆయన. అటువంటి పని చేస్తున్నాడు ఆయన. ఈ శిష్యులు కూడా ఏం చేస్తున్నారండి? ఆయన పని చేస్తున్నారు కనుక ఎడతెగక రోజు దేవాలయంలో కూడుకుని ఇంటంటా చేరి ప్రభు వల్ల తీసుకుంటున్నారండి. దేవునికి స్తోత్రం చెప్పండి. ప్రభు వల్ల ఏ అర్హతతో తీసుకుంటున్నారు మీరు అని అడిగితే, ప్రభు వల్ల ఏ విధంగా మీరు తీసుకుంటున్నారని అడిగితే వారి శిష్యులు చెప్పే మాట ఏంటంటే, మేము దేవుని పని చేస్తున్నాం, దేవుని పని చేస్తున్నాం కాబట్టి మేము ప్రతిరోజు తీసుకునే అర్హత యోగ్యత కలిగిన వారు అని అడుగు చెప్తున్నారు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎడతెగక ఇంటింట రొట్టె విరుస్తున్నారంట. ఇంటింటికి వెళ్ళి సువార్త ప్రకటించి, ఇంటింటికి వెళ్ళి ప్రార్థించి, ఇంటింటికి వెళ్ళి ఏ రోగులైతే ఉన్నారో, ఏ అనారోగులైతే ఉన్నారో, ఏ అప్పుతో బాధపడుతున్నారో, ఎవరైతే ఆత్మహత్యకు సిద్ధంగా ఉన్నారో, ఎవరైతే చనిపోదాం అనుకుంటున్నారో, ఎవరైతే ఆ కుటుంబంలో శాంతి సమాధానం లేక ఇబ్బందులు పడుతున్నారో, ఒకరికి ఒకరికి పడక అయోమయంలో ఉన్న ఆ కుటుంబాలకి ఇంటింట వెళ్ళి ప్రార్థన చేస్తున్నారంటే దేవునికి స్తోత్రం చెప్పండి. మనం ఎవరింటికి వెళ్తాము? ఎవరి కోసం ప్రార్థన చేస్తాము? అసలు మన ఇంట్లో మనం ప్రార్థన చేసుకుంటేనే గొప్ప. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇంక దేవుని పని ఏం చేస్తాం మనం? దేవుని పని ఏం చేస్తామండి? వాళ్ళు ఇంటంటే వెళ్ళి ప్రార్థన చేసి నలుగురు కూడుకుని రొట్టిరిసి వాళ్ళకి వాక్యం చెప్పి వారిని దేవునిలోకి నడిపించి రొట్టి పెడుతున్నారండి. దేవునికి స్తోత్రం చెప్పండి. పని చేయాలి. ఏం చేయాలండి మనం? మనం పని చేయాలి, పాటించకూడదు. పని చేసే వాళ్ళ దేవుడు చూస్తాడు, పని చేసే వాళ్ళ దేవుడు కావాలి. ప్రతి ఒక్కరు పని చేసిన వారే. 1 కొరింథీ 11వ అధ్యాయము 24 వచనంలో
నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను.
దేవునికి స్తోత్రము. యేసు ప్రభుని జ్ఞాపకం చేసుకోమని చెప్తున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇది నాకు ఇవ్వబడింది. ఎవరి ద్వారా ఇవ్వబడిందో తెలుసా? అది యేసుక్రీస్తు ద్వారా నాకు ఇవ్వబడింది. యేసుక్రీస్తు ద్వారా నేను ఇది తీసుకోగలుగుతున్నాను. నాకు ఇచ్చిన దాన్ని మీకు చెప్తున్నాను, నాకు ఇచ్చిన దాన్ని మీకు అప్పచెప్తున్నాను, నాకు అప్పచెప్పిన దాన్ని మీకు అప్పచెప్తున్నాను. నాకు అప్పచెప్పాడు ఆయన. అందుకని ఇది తీసుకున్నప్పుడల్లా ఆయన జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాను. ఆయన ఎలా జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి, ఎందుకు జ్ఞాపకం చేసుకోమని అన్నాడో అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. పౌలు గారు చెప్పిన మాటలో ఉన్న అర్థం ఏంటి, పౌలు గారు చెప్తున్న మాటల్లో ఉన్న భావం ఏంటి, పౌలు గారు ఎందుకు జ్ఞాపకం చేసుకోమన్నాడు అనేది తెలుసుకోగలగాలి. యోహాను సువార్త 5:17 వచనంలోను ఏమని రాయబడి ఉందంటే,
అయితే యేసు నా తండ్రి ఇది వరకు పని చేయుచున్నాడు, నేనును చేయుచున్నానని వారికి ఉత్తరమిచ్చెను.
దేవునికి స్తోత్రము. ఎందుకు జ్ఞాపకం చేసుకోమన్నాడంటే యేసు ప్రభు చేసేది ఏంటో జ్ఞాపకం చేసుకోమన్నాడు. ఒక వ్యక్తిని జ్ఞాపకం చేసుకుంటే ఆయన చేసే పని గుర్తొస్తుంది, అవునా కదా? దేవునికి స్తోత్రం చెప్పండి. ఎవరినన్నా ఒక వ్యక్తిని మనం జ్ఞాపకం చేసుకున్నాం అనుకోండి, జ్ఞాపకం చేసుకునే వ్యక్తి అతని పని ఏంటో జ్ఞాపకం వస్తుంది, అతను చేసే అలవాటు ఏంటో జ్ఞాపకం వస్తుంది, ఆయన చేసే రీతి అని ఎవరన్నా పేరెత్తినప్పుడు వారి లక్షణాలు చెప్పుకుంటాం మనం. చెప్పుకోమా? దేవునికి స్తోత్రం చెప్పండి. అవునా కాదండి? ఎవరినన్నా మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు, ఎవరినన్నా మనం గుర్తు చేసుకున్నప్పుడు, ఏ 10 మందిలో ఉన్నా సరే ఎవరన్నా గుర్తొచ్చినప్పుడు వారు చేసిన జ్ఞాపకం చేసుకుని వారి సంతోషకరమైన పనులు చేస్తే కనుక మన హృదయంలోనూ జ్ఞాపకం చేసుకున్నప్పుడు అలా ఆనందంగా ఉంటుంది. దేవుని స్తోత్రం చెప్పండి. యేసుక్రీస్తుని ఒకసారి జ్ఞాపకం చేసుకోమనంటే, యేసుక్రీస్తుని జ్ఞాపకం చేసుకుంటే మనకు గుర్తొచ్చేది BERACAH PRAYER TOWER నుంచి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడేది ఏంటంటే, యేసు ప్రభు ఈ భూమి మీదకి వచ్చి యేసు ప్రభు అంతకు ముందే పనిచేసి ఉన్నాడంట. ఎవరో? పరలోకపు తండ్రి. ఏ పని చేశాడు ఆయన? ఆత్మల రక్షణ కొరకే సేవకుల్ని ఏర్పరిచి ఆయన ఇదివరకే పనిచేసి ఉన్నాడంట దేవాతి దేవుడు. ఆ పనినే చేయడానికి వచ్చాడంట. దేవునికి స్తోత్రం చెప్పలు కూడా దేవుని మహిమపడతాం. యేసుక్రీస్తుని ఎందుకు జ్ఞాపకం చేసుకోమన్నాడండి? ఆయన పని చేయడానికి వచ్చాడు. ఎవరు పని చేయడానికి వచ్చాడు? ఆ తండ్రి చేసిన పని ఈయన చేస్తున్నాడు. ఇప్పుడు మనం ఎవరు పని చేయాలి? యేసు ప్రభు చేసిన పని మనం చేయాలి. దేవునికి స్తోత్రం చెప్పండి, చెప్పలు కూడా దేవుని మహిమపడతాం. ఎందుకంటే ప్రియమైన వాళ్ళారా, మనం పని చేయడానికి ఉన్నాం, పాటించడానికి కాదు. పని చేసి అర్హత యోగ్యత కలిగిన వారుగా యేసు ప్రభు శిష్యులు ఇంటింటా వెళ్ళి రక్షించబడాలని అందరికి సువార్త ప్రకటిస్తూ, నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థిస్తూ, 10 మంది కూడుకుని 10 మంది కొరకు ప్రార్థిస్తూ, ఆ చుట్టుపక్కల ఉన్న ఆత్మల కొరకు ప్రార్థిస్తూ వారు ఇంటింటా చేరి రొట్టె విరుస్తూ ఉన్నారండి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ రొట్టె విరిసేవారు ఎవరండి? పని చేసేవారు. ఆ రొట్టె విరిసేవారు ఎవరండి? పని చేసేవారు. ప్రభు వల్ల పాలు పంచుకునేవారు ఎవరండి? చప్పలు కొట్టు గట్టిగా చెప్తారు ఎవరండి? ఎవరు? పనివారు. మనం పనివారిగా మారాలి. ఈరోజు దేవుని పనివారిగా మారాలి. మనం దేవుని పని ఏదో ఒకటి చేయాలంట. యోగ్యత కలిగిన వారంట. దేవునికి స్తోత్రం గట్టిగా చెప్పాలి. ఎందుకంటే అది యేసుక్రీస్తు చేసి చూపించాడు. అందుకని పౌలు ఏం చెప్పాడంటే, యేసుక్రీస్తుని ఒకసారి జ్ఞాపకం చేసుకో. యేసుక్రీస్తుని జ్ఞాపకం చేసుకోవాలి. యేసుక్రీస్తు పనిని జ్ఞాపకం చేసుకోవాలి. యేసుక్రీస్తు వచ్చిన కాడి నుంచి యోహాను సువార్తలోను ఆయన మాట్లాడుతున్నాడు, నా యొక్క తండ్రి చేసిన పనిని నేను సంపూర్ణం చేయడానికి వచ్చాను. ఇంతవరకు అనేకమైన పనులు చేశాడు నా తండ్రి, అనేక మంది సేవకులు నిలబెట్టాడు నా తండ్రి. నా తండ్రి చేసిన పని అంతా కూడా ఆత్మల రక్షణ కొరకే, ఇశ్రాయేలును కాపాడుకోవడానికే, యూదులను కాపాడుకోవడానికే, యూదా గోత్రపు సింహం వలె ఆ యొక్క మందనంతా కాపాడుకోవడానికే నా తండ్రి అనేకమైన పనులు చేసి ఆయన సేవకుల్ని అనేక మందిని ఏర్పరిచి అనేక మందిని దేవుని వైపు తిప్పడానికి, అనేక మందిని త్యాగపూర్తిగా ప్రాణాలు అర్పించిన ప్రవక్తలు ఉన్నారు, సేవకులు ఉన్నారు, అనేక మందిని ఏర్పరిచి అనేకమైన పనులు చేస్తున్న ఆ తండ్రి పనిని సంపూర్ణం చేయడానికి ఆ పనిని మళ్ళీ ప్రారంభించాడంట. ఆ తండ్రి ఎక్కడి వరకు చేశాడో అక్కడి నుంచి మొదలెట్టి ఆ పనిని సంపూర్ణం చేశాడంటే దేవునికి స్తోత్రం అని చెప్పండి. ఈరోజు ఈ సేవకులు BERACAH PRAYER TOWER నుంచి సేవకులు చేస్తున్న పని ఎక్కడి వరకు చేస్తారో అక్కడి నుంచి మనం కూడా ఆ పనిలో పాల్భాగస్తులమై ఉండాలని ఒక మనసుని, ఒక తలంపుని, ఒక ఉద్దేశాన్ని, ఒక నిబంధనని మనందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చేసుకోగలగాలి. ప్రభువైన వాళ్ళ దేవునికి స్తోత్రం అని చెప్పండి. నేను అనుకున్నాను వచ్చే వారం ఖచ్చితంగా ఒక ఆశీర్వాదం కనుక, అంటే మనం ఆల్రెడీ మన సంఘంలో ప్రతి ఒక్కరూ ఆశీర్వదింపబడ్డారు. ఏదో విధంగా ఆశీర్వాదాన్ని చూసిన వారే. అందరిని ప్రేరేపించాలి. ఏమైనా సరే 10:20కి వచ్చేయండి, అందరం మొదట ప్రార్థన నుంచే ఉండాలని ఆశ కలిగింది. ఎందుకు ఆశ కలిగిందంటే ఇది చేసి చేసి శోధిందాం, దేవుణ్ణి గట్టిగా అడుగుదాం. ఎందుకంటే ఇంకా మనం బాగా ఆశీర్వాదం పొందాం. ఇప్పుడు పొందాం, ఇంకా పొందాలి. ఇంకా ఏదన్నా మన తెలియకోకుండా ఎక్కడన్నా మన ఆశీర్వాదం దాగుందేమో, ఆగిపోయిన ఆ ఆశీర్వాదాన్ని రప్పించడానికి నాతో పాటు మీరందరూ కూడా ప్రారంభాన్ని నుంచే ఉండండి అని నేను కొంతమందిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా 10:10కి వచ్చారు. చప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. ఎందుకంటే అలా ఆశీర్వదింపబడకపోతే నేను బాధపడతాను. ఈ వాక్యం విన్న మనం ప్రతి ఆదివారం కూడా క్రమం తప్పకుండా ఆదివారానికి వాల్యూ ఉండి క్రమాన్ని పాటించినప్పుడు నేను వెనకాల పోరాటం చేస్తాను. చేసి శోధించండి, మనం చేద్దాం, మనం చేసి శోధించాలి, ఆశీర్వదింపడాలి, పని చేయాలంట. ఏం చేయాలి మనము? దేవుని పని చేయాలంట. శిష్యుల దగ్గరికి వెళ్ళి అడిగితే వాళ్ళేమన్నారు? మేము అందరి కోసం ప్రార్థన చేస్తున్నాం. ఎవరి కోసం అంట? మేమందరి కోసం ప్రార్థన చేస్తున్నాం. ఇది తీసుకునే అర్హత ఉన్నదని. అర్హత ఉన్న వాళ్ళు ఎలా ఉంటారండి? చాలా కాన్ఫిడెన్స్గా ఉంటారు. దేవునికి స్తోత్రం చెప్పండి. అర్హత కలిగిన వారు సంపాదించుకోవడానికి ఆశీర్వాదానికి వారసులు అంటే దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ పాత్రలో తాగినప్పుడల్లా మీరు ఆశీర్వదింపబడతారంటాడు. ఇది తీసుకున్నప్పుడల్లా మీరు ఆశీర్వదింపబడాలి. ఆ ఆశీర్వాదం ఎలాగొస్తుందంటే పని చేస్తేనే కదా. ఎలా అంట పాట ఉంటుంది కదండి, ప్రార్థనతో పూర్తి కాదురా దైవ కార్యము, పని చేస్తేనే కదా సంపూర్ణము. ప్రార్థనతో పూర్తి కాదురా దైవ కార్యము, పని చేస్తేనే కదా సంపూర్ణము. క్రీస్తు జీవితమేగా ఆరాధనకు అసలర్థం, రక్షణ కొరకు తాడు ఆయన ప్రాణం. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ప్రియమైన పని చేయాలన్న లూకా సువార్త 17లో రాయబడిన మాట ఏంటంట, పనివాడు జీతానికి పాత్రుడంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏముందంట? పనివాడు జీతానికి పాత్రుడు. నువ్వు దేవుని పని చేయి, నువ్వు జీతం తీసుకో, నీ జీతాన్ని ఎవరు ఆపరు. కరోనాలో కూడా మన జీతాన్ని ఆపలేదు దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే ప్రియమైన వారు, అవునా కదా, కరోనాలో కూడా మన జీతాన్ని ఆపలేదు. పని చేసామనుకోండి ఖచ్చితంగా దేవుడు ఆశీర్వదిస్తాడంట, ఖచ్చితంగా జీతం ఇస్తాడంట. పనివాడు జీతానికి పాత్రుడు. మీరు జీతం తీసుకోవడానికి పాత్రులుగా ఉండాలంటే పని చేయాలంటే. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుని పని చేస్తే కనుక దేవుని కొరకు మనందరం కూడా దేవుని యొక్క ఆశలు, ఆయన కోరికలు ఏంటంటే ఆత్మల భారం. ఆ భారం కలిగి మనం ప్రార్థన చేయగలిగితే, ప్రతి ఒక్కరి కొరకు మనం ప్రార్థన చేయగలిగితే, ఓ 10 మంది కొరకు మనం ప్రార్థన చేయగలిగితే, మన చుట్టుపక్కల ఉన్న వారి కొరకు ప్రార్థన చేయగలిగితే అది దేవుని పని. ఆ పనిని కానీ మనం చేస్తే కనుక మన జీతానికి పాత్రులమంట. అంటే ఖచ్చితంగా దేవుడు మనకి జీతం ఇచ్చి పోషిస్తాడు. దేవుని పని చేసిన వారు ఈ యొక్క ప్రభు బల్లలో పాలభాగస్తులే ఆ రొట్టె ద్రాక్షరసం తీసుకుని యోగ్యులుగా ఎంచబడతాం. దాన్ని ఎవరైతే తీసుకుంటారో, ఎవరైతే యోగ్యులుగా ఎంచబడతారో వారు ఆశీర్వదింపబడతారు, వారు దీవింపబడతారు. వారు పనివారు కనుక, పనివారు జీతానికి పాత్రులు కనుక దేవుడు జీతం ఇచ్చి నిన్ను పోషిస్తాడు. దేవుడు నీకు సమృద్ధినిచ్చి పోషిస్తాడు. దేవుడు నీకు సమాధానం ఇచ్చి పోషిస్తాడు. దేవుడు నీకు సాత్విక ఇచ్చి పోషిస్తాడు. దేవుడు నీకు కావాల్సింది ఇచ్చి పోషిస్తాడు. దేవుడు ఏదైనా చేసి నీ కుటుంబాన్ని పోషించగల సమర్థుడైన దేవుడు మాట ఇచ్చిన తర్వాత ఆయన తప్పే దేవుడు కాదు, విడిచే దేవుడు కాదు, ఎడబాసే దేవుడు కాదు. కనుక ఆయన ఇచ్చే జీతాన్ని పొందుకునే అర్హత, యోగ్యత మనలో నిలవాలంటే, ఆయన దగ్గరున్న ఆ ఫలాలు మనం పొందాలంటే, ఆయన జీతాన్ని మనం పొందాలంటే, ఆ ప్రభు వల్ల తీసుకుంటున్న మనము, ఆ ద్రాక్షరసాన్ని తీసుకుంటున్న మనము, ఆ ప్రభువులో పాల్పంచుకోబోతున్న మనము ఆయన పనివారిగా మారాలి, ఆయన పని చేసేవారిగా మారాలి, ఆయన సేవలో పాలభాగస్తులుగా మారాలి. ఖచ్చితంగా పనివారి జీతానికి పాత్రలు కనుక కూడా మనందరము ఆశీర్వదింపబడతాం, మనందరము దీవింపబడతాం, సమృద్ధి సమాధానాలతో మనము నడిపింపబడతాం.